వచ్చిన మరి దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు చెల్లిస్తున్నానండి. మరి ఈ దినముకై దేవుడు సిద్ధపరిచిన వాక్య భాగాన్ని చదవకముందు చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని తలవంచుకున్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, పరమాత్ముడు అయిన మా కన్న తండ్రి, మీకు వందనములు చెల్లిస్తున్నాం. దయగల దేవ, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మరి దినము తండ్రి ఉదయం నుంచి సాయంకాల సమయం వరకు కూడా మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరిచి కాపాడి సంరక్షించినందుకే దేవా మీకే స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సాయంకాల సమయమున తండ్రి ప్రభా, దానియేలు పెద్ద కుటుంబంలో నా తండ్రి గృహకుడికి ఏర్పాటు చేసి ఉండగా నా తండ్రి ఇంతవరకు పాటల చేత మిమ్మల్ని స్తుతించుటకు, మహిమపరచుటకు, ఘనపరచుటకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవా నీకు వందనాలు ప్రభా. మరి కుటుంబం మీదకి మీ శుభములు పలుకుచున్నాం ప్రభా. మీరే సహాయం చేయండి ప్రభా. మరి భార్యాభర్తలను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కృప చూపించండి. క్షేమము, సమాధానం, నెమ్మది కుటుంబానికి మీరు అనుగ్రహింప చేస్తారమ్మని వాక్యంలోనికి వెలుచుండగా నీ వాక్యం చేత మరి బిడ్డలను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటే ఈ కుటుంబానికి ఏ వాక్యం అవసరమైందో ఆ వాక్యం చేత నా తండ్రి మీరు హెచ్చరిస్తూ పురికొల్పుతూ నా తండ్రి వీరికి ఆదరణకరంగా వాక్యం ఉన్నట్లు కూడా మీరే కృప చూపిస్తూ రమ్మని మా రక్షకుని మీ ప్రియకుమారుడైన క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. లూకా రాసిన సువార్త, లూకా సువార్త 1వ అధ్యాయము, లూకా సువార్త 1వ అధ్యాయము 5వ వచనం నుంచి మనం చదువుకుందామండి.
యూదయ దేశపు రాజైన హేరోదును
యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడుండెను.
అబియా జెకర్యా.
అతని భార్య అహరోను కుమార్తెలో ఒకతి, ఆమె పేరు ఎలిజబెత్. ఈరోజు భార్యాభర్తల గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే యూదా దేశపు రాజైన హేరోదు దినములలో, యూదా దేశపు రాజైన హేరోదు దినములు ఎవరున్నారంట? అబియా తరగతిలో ఉన్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను. హేరోదు దినముల్లో యెరూషలేములో సేవ చేయుటకు మరి ఒక యాజకుడు ఉన్నాడు. ఆయన పేరేంటంట? జెకర్యా. అతని భార్య పేరేంటి? ఎలిజబెత్. ఈమె అహరోను కుమార్తెల్లో ఒక కుమార్తె అనమాట కదా. అహరోను కుమార్తెల్లో ఈమె కూడా ఒకటి అని అక్కడ రాయబడింది. అయితే వీరిరువురు నిండు వృద్ధాప్య దశకు వచ్చారని మనకు చివరి వచనం కనపడుతుంది చూడండి. ఎలిజబెత్ గొడ్రాలైనందున 7వ వచనంలో
వారికి పిల్లలు లేకపోయిరి.
దేవుడు మాట్లాడుతూ ఉన్నాడట. అయితే వీరిరువురు కూడా ఎలా ఉన్నారని మనం ఆలోచన చేస్తే 6వ వచనం, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. వీరిద్దరి గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. భార్యాభర్తలు ఇద్దరు గురించి మనం ఆలోచన చేస్తే ఆయన ఏమో యాజకుడు, యాజకుని భార్య ఏమో ఎలిజబెత్ కదా. వీళ్ళిద్దరి గురించి దేవుడు ఏమైనా సాక్ష్యం ఇస్తున్నాడంట? వీరిద్దరు ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల
చొప్పున అనే మాట మనం గమనిస్తున్నాం.
వీరంట
సకలమైన ప్రభు యొక్క
సకలమైన ఆజ్ఞల చొప్పునను, ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచున్నారు. ఎలా నడుచుకున్నారంటే అండి భార్యాభర్తలు ఎలా నడుచుకున్నారంటే, ఆయన ఒక యాజకుడు కదా, దేవుని సేవ చేసేటువంటి వాడు. ఆ సేవ చేస్తూ కూడా ఎలా ఉందంట, దేవుడు ఏవేవైతే ధర్మశాస్త్రంలో ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన ఆజ్ఞలు ఉన్నాయో ఆ ఆజ్ఞలు కానీ విధులు కానీ కట్టడలన్నిటి కూడా నెరవేర్చుటలో ఇద్దరు కూడా ఎలా ఉన్నారంట, మనం అక్కడ ఆలోచన చేస్తే నిరపరాధులుగా ఉన్నారంటే ఏ అపరాధం కూడా వారిలో లేకుండా నిరపరాధులుగా వారు జీవిస్తున్నారు కదా. ఆ వృత్తిలో ఉంటూ కూడా, యాజక వృత్తిలో ఉంటూ కూడా ఎంతో చక్కగా తన జీవితాన్ని జకరియా కొనసాగిస్తున్నట్టుగా మనం గమనిస్తున్నాం. జకరియా భార్య ఎలిజబెత్ ఇద్దరు కూడా ఎంతో చక్కగా ఆయన మీద ఆధారపడుతున్నారు, ఆయన మీద నిరీక్షణ ఉంచి ఉన్నారు కదా. మరి ఆయన విధించినటువంటి ఆజ్ఞలు కానీ కట్టడలు కానీ విధులు కానీ మరి చక్కగా పాటిస్తున్నారు, నిరపరాధులుగా వారు ఉన్నారంటండి. ఎలా ఉన్నారని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు, అక్కడ రాయించాడంట, నిరపరాధులుగా సకల విధమైన ఆజ్ఞల చొప్పున. అంటే దేవుడు రాయించిన ప్రతి ఆజ్ఞను కూడా ఎంతో చక్కగా వాళ్ళు పాటిస్తున్నారు, అనుసరిస్తున్నారు, కొనసాగిస్తున్నారు. అయితే మనం గమనిస్తే నేడు సమాజం ఎలా ఉంది కదా, దేవుడు ఆజ్ఞలను అనుసరించకుండా వారు జీవిస్తున్నారు కొంతమంది. అయితే భార్య భర్తలు ఉంటే ఒక కుటుంబంలో భర్త మంచి భక్తిపరుడైతే భార్య అల్ప విశ్వాసం ఉంటది. పోనీ భార్య మంచి విశ్వాసాలు అనుకుంది, భక్తిపరులు అనుకుంది, భర్త అవిశ్వాసాలు. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు భార్య భర్తలు చూస్తే ఒకరు బాగానే ఉంటారు, ఒకరు సరిగానే ఉంటారు. కానీ ఇక్కడ మనం గమనిస్తే మీరు ఇద్దరు అంటున్నారు చూడండి, ఆ మాట ఎంత చక్కగా అక్కడ రాయబడింది. వారిద్దరు కలిసి ఎలా ఉందంట, ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞలు. జకరియా ఒక్కడే యాజకుడు కదా, జకరియా ధర్మం చొప్పున ఆయన సేవ చేస్తున్నాడు, దేవుని సేవ కనుక ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నాడానికి వీల్లేదు కదా. ఆయన భార్య కూడా ఎంతో చక్కగా దేవుని ఆజ్ఞలను విధులను పాటిస్తున్నట్టుగా ఇక్కడ రాయబడింది. ఇద్దరు నిజంగా భార్య భర్తలు వేరు వేరు అనుకుంటున్నాం, కానీ దేవుడు ఆది కాండంలో ఒక మాట సెలవు ఇచ్చాడు కదా, వారిద్దరు ఏమంటే ఏక శరీరము అనింది కదా, వారిద్దరు ఏక శరీరం అని రాయబడింది. శరీరం ఏకమే కానీ మనస్సు కూడా ఒకటిగా ఇక్కడ మనకు కనపడుతుంది, ఆలోచన విధానం కూడా ఒకటిగా మనకు కనపడుతుంది. వాళ్ళిద్దరు కలిసి ఏం చేశారంట, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున విధుల చొప్పున వారు నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి ఎలా ఉన్నారంట, నీతిమంతులై ఉన్నారు. మనుషుల దృష్టికి కాదండి, ఎవరి దృష్టికంట, పరలోకమందున దేవుని దృష్టికి. నేడు సమాజంలో మనుషులందరూ కూడా ఎవరి దృష్టికి నీతిమంతులుగా ఉండాలనుకుంటున్నారు? మన ఎదుటి వారి దృష్టికి నీతిగా ఉండాలనుకుంటున్నాం, మన బంధువుల దృష్టికి నీతిగా ఉండాలనుకుంటున్నాం కదా, మనకంటే పై వారి దృష్టికి నీతిమంతులుగా ఉండాలంటున్నాం. అంటే ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఒక మాటలో మనుషులందరి దృష్టికి నేను నీతిగా కనపడాలనుకుంటున్నాం.
కానీ మనుషుల దృష్టికి నువ్వు నీతిమంతుడిగా కనపడినా కనపడకపోయినా ఎవరి దృష్టికి నీతిమంతుడిగానే ఉండాలి? దేవుని దృష్టికి నీతిమంతుడుగా. కొంతమంది మనుషుల దృష్టికి నీతిగా కనపడతారు, కానీ వాళ్ళ హృదయం అంతా కంపుతో నింపబడి ఉంటుంది. అయితే ఇక్కడ వీరిద్దరి గురించి దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుని దృష్టికి వారిద్దరు ఎలా ఉన్నారంట? నీతిమంతులై ఉన్నారు, నీతిమంతులై బ్రతికారు వారిద్దరు కూడా. ఎవరు వారు? యవ్వన దశలో ఉన్నారా కదా, నిండు వృద్ధాప్యం గలవారు, బహువృద్ధులు అనమాట. బహుకాలం గడిచిన వృద్ధులైనారు. ఇంకా వారికి ఒక లోపం ఉందండి. వారు అంత భక్తిని కొనసాగిస్తున్నా కూడా వారి జీవితంలో ఒక లోపం ఉంది. ఏంటి ఆ లోపం అంట?
గొడ్రాలైన.
గొడ్రాలు. చూడండి, అంత భక్తిని కొనసాగిస్తున్న గొడ్రాలని ఇక్కడ రాయబడింది. ఒకసారి ఈ మాట మనం ఆలోచన చేస్తే ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 12వ వచనం మనం చూసుకున్నట్లయితే, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 12వ వచనం చదవండి.
మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి
మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొనిన ఎడల
నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన
నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును.
నెరవేర్చి
ఇక్కడ మనకు దేవుడు ఒక మాట సెలవిస్తున్నారు. మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొని ఎడల, ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా అంట తాను మీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును, కృప చూపును అని అంటూ 14వ వచనం మనం గమనిస్తే, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు, నీలో మగవానికే గాని ఆడదానికే గాని గొడ్డుతనం ఉండదు.
చేసిన సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు. నీలో మగవారికి గొడ్డుతనం నీ
ఈ విధులన్నీ కదా, ఈ విధులన్నీ విని వాటిని అనుసరిస్తే ఏముండదని చెప్తున్నాడు ఇక్కడ? గొడ్డుతనం ఉండదన్నాడు. కానీ ఇక్కడ మనం గమనిస్తే జకరియా ఎలిజబెత్లు ఏం చేస్తున్నారు? దేవుని యొక్క సకల విధములైన ఆజ్ఞలను న్యాయ విధులను తప్పక వారు పాటిస్తున్నారు. ఎక్కడ కూడా వారు పొరపాటు అయితే మరి తప్పిపోలేదు. కానీ ఎందుకు వారు గొడ్రాలుగా ఉంది ఆమె? ఇక్కడ ఏమంటాడు? ఈ విధులను విని వాటిని అనుసరించి గైకొంటే ఆయన కృప నీకు చూపుతానంటున్నాడు. మగదానికి గాని ఆడదానికి గాని గొడ్డుతనం ఏది కూడా ఉండదన్నాడు. మరి ఇక్కడ చూస్తే ఎలిజబెత్ ఎలా ఉందండి? గొడ్రాలుగా ఉంది. మరి ఇక్కడ మనం గమనిస్తే దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు కదా, వారు సకలమైన ఆజ్ఞల విధులు చొప్పున ఎలా ఉన్నారంట? నడుచుకుంటూ నిరపరాధులుగా ఉన్నారు, దేవుని దృష్టికి నీతిమంతులుగా బ్రతుకుతున్నా ఎందుకు గొడ్రాలతనం ఉంది? ఆలోచన చేయాలి కదా. మరి ఆజ్ఞలేమో చక్కగా పాటిస్తున్నారు. అక్కడ ద్వితీయోపదేశకంలో ఏముందంట? ఈ విధులను విని వాటిని గైకొనుచు కదా, అలా చేస్తే ఆయన కృప మీకు చూపుతానంటున్నాడు. అలాగే కంటిన్యూషన్ చదవండి, 8వ వచనం, 8వ వచనం, అదే ఇందాక 12వ వచనం కదా, 7వ అధ్యాయం 12, 13 చదవండి.
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఇచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలమును, నీ భూఫలమును,
నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యము, నీ ద్రాక్షారసమును, నీ నూనెయు, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును.
నీ సస్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెయు, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. చూడండి, ఆయన యొక్క ఆజ్ఞలను విధులను మనం పాటిస్తే ఏమొస్తుందంటే మనకి ఇక్కడ ఏమొస్తుందంటండి?
అంకుల్ ఫోటో
దీవెన వస్తుంది.
దీవెన అనుగ్రహింపబడుతుంది.
అంత ఫోటో
ఏ ఏ దాంట్లో అని చెప్తున్నాడు? 13 వచనం మరి స్టార్టింగ్ చదవండి. ఏ ఏ దాంట్లో అంటున్నాడు?
ఆయన నిన్ను ప్రేమించి,
అంత ఫోటో నేను అంకుల్.
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదను.
ఆశీర్వదించి, అభివృద్ధి చేసి నీకు ఇచ్చేదనని.
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి కదా. ఆయన నిన్ను ప్రేమించాలి, ఆయన నీకు కృప చూపాలి, ఆయన నిన్ను అభివృద్ధి పరచాలి కదా, నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వేం చేయాలంటే ఈరోజు ఆయన యొక్క సకల విధములైన ఆజ్ఞలను విధులను నీవు తప్పక పాటించాలి. ఈ తప్పక ఎవరు పాటిస్తున్నారు ఇక్కడ? జెకర్యా, ఎలిజబెత్. అయినా వారికి ఒక లోటు ఉంది, కుమారులు కుమార్తెలు ఎవరు కూడా లేరు, అంటే వంశం అనేది వారికి లేదు. అయినప్పటికీ కూడా ఏ రోజు కూడా వారు దేవుని దూషించినట్టుగా కనపడలేదు కదా. ఎంతో నమ్మకంగా కూడా నమ్మకంగా ఏం చేస్తారంటే దేవుని పరిచర్యలో కొనసాగుతున్నారు, యాజకుడుగా ఉంటున్నాడు మనం గమనిస్తున్నాం కదా. అభియా తరగతులు అంటే అది 8వ తరగతి, మొత్తం 12 తరగతులు ఏమో ఉంటాయి. ఒక్కొక్క తరగతి వరుస క్రమం వచ్చినప్పుడు ఆ తరగతి వరుస క్రమంలో వాళ్ళు వెళ్ళి యాజక సేవను జరిపించారట. అయితే ఈయన వంతు ఎన్నో తరగతి అంట? అభియా అంటే 8వ తరగతి అని అర్థం అన్నమాట దానికి. ఆ 8వ తరగతిలో తన వంతు వచ్చినప్పుడు తను ఏం చేస్తున్నట్టు ఆ 8వ వచనంలో లూకా సువార్త 1:8 వచనం మనం గమనిస్తే, జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను.
ఇట్లా తీయండి అంకుల్. ఇట్లా కలర్.
ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూపవేదిక కుడివైపు నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకము, నీ ప్రార్థన వినపడినది. జెకర్యా ప్రార్థన చేస్తున్నా అంటని. తన భార్య గొడ్రాలు, అందరు పిల్లలు లేరు అన్నా కూడా ఏ రోజు కూడా వాళ్ళు ఏం చేయలేదంటే ప్రభువుని దూషించలేదు, కృంగిపోలేదు. మనకు కూడా ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా కృంగిపోకూడదు, మనుషుల మాటలు చెవిని పెట్టకూడదు కదా. మనుషులు ఒట్టివారు. నువ్వు ఎవరిని ఆశ్రయించాలి? దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని ప్రేమించాలి. అప్పుడు ఆయన నిన్ను దీవిస్తానంటున్నాడు, ఆశీర్వదిస్తానంటున్నాడు కదా, నెమ్మదినిస్తానంటున్నాడు. అయితే ప్రతిదినం ఏం చేస్తున్నాడంటే పట్టు విడవక ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ మనం గమనిస్తున్నాం కదా, ఎలా చెప్పగలంటే ఇక్కడ రాస్తున్నాడు. మరి మనం చూడండి 13 వచనంలో, అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడి.
భయం వినబడింది.
దేని నిమిత్తమైన ప్రార్థన చేస్తున్నాడు? దేని నిమిత్తమైన ప్రార్థన చేస్తున్నాడు? వారికి ఒక లోటు ఉందన్నాను కదా, గొడ్రాలు కదా.
గొడ్రాలను
పిల్లలు లేకుండా సమాజం ఊరికనే ఉంటుందండి? పాపం భార్య భర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. ఏమిలే మనకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు, నాకు నువ్వున్నావు నీకు నేనున్నాను ఒకరికొకరు అండర్స్టాండింగ్ గా వాళ్ళు బ్రతుకుతుంటారు. కానీ ఇరుగు పొరుగు వారు సూటిపోటి మాటలతో పొడుస్తూనే ఉంటారు. సందర్భం వచ్చినప్పుడల్లా పొడుస్తూనే ఉంటారు. వీళ్ళకి లేని బాధ వాళ్ళకే ఎక్కువ అవుతుంటది, అవునా కదా? వీళ్ళు బాధపడడం లేదు, వాళ్ళు చేసే పని ఏంటి? దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఈ రోజు మనకి ఏ సమస్య ఉందో, ఏ కష్టం ఉందో, ఏ బాధ ఉందో కదా, ఏమున్నా కూడా మనం ఏం చేయాలంట, కృంగిపోకూడదు. మనుషుల మాటలు ఎప్పుడు కూడా చెవిని పెట్టకూడదు. నిరీక్షణ ఉంచాలి దేవుని యందు. ఆయన ఒకసారి మాట ఇచ్చాడా, మాట తప్పడంట, కృప చూపు వాడంట. అది చూడండి, ద్వితీయోపదేశకాండం మనం గమనిస్తే 1000 తరముల వరకు ఆయన ఏం చేస్తాడంట? కృప చూపుతాడంట. 5వ అధ్యాయం 29 వచనం. అదే ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 29 వచనం చూడండి. 5వ అధ్యాయము 29వ వచనం. 5వ అధ్యాయం 29వ వచనం చూడండి మనం గమనిస్తే,
వారికి వారి సంతానమునకును నిత్యమున క్షేమం
వారికి వారి సంతానమునకును నిత్యమును క్షేమం కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలంటే అనుసరించు మనస్సు వారికుండిన మేలు.
వారు నా ఆజ్ఞలను మనస్సు మేలు.
మనకు అది కనపడంటే 1000 తరముల వరకు అనమాట. 5:10 చూసుకుందామండి. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారి విషయంలో 1000 తరముల వరకు కరుణించువాడునై ఉన్నాను. 5వ అధ్యాయం 10వ వచనం ఏముందండి ఇక్కడ? నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారి విషయంలో ఏం చేస్తాడంటే దేవుడు 1000 తరముల వరకైనా కరుణించువాడై ఉన్నాడు, కృప చూపువాడై ఉన్నాడు.
1000 తరముల వరకు కరుణించు.
ఎప్పుడు 1000 తరముల వరకు కృప చూపుతాడు, కరుణిస్తాడంట? ఆయనను ప్రేమించాలంట, ఆయన ఆజ్ఞలను గైకొని వారి విషయంలో చూపుతాడు. అదే 7:13 కూడా గమనిస్తే 14 వచనం,
సమస్త జనముల కంటే
సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు.
ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. నీలో మగవానికి కానీ ఆడదానికి
నీలో మగవానికి గాని ఆడదానికి గాని గొడ్డుతనం ఉండదు, నీ పశువులలోనైనా ఉండదు.
నీ పశువుల యెహోవా
యెహోవా నీ యొద్ద నుండి ఏం చేస్తాడంట?
సర్వ
సర్వ రోగములను తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరచి నిన్ను ద్వేషించు వారందరి మీదికే వాటిని పంపించును.
నీ
ఎప్పుడు పంపిస్తాడంటే ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకొంటామో అప్పుడు ఏం చేస్తాడంటే యెహోవా నీ యొద్ద నుండి సర్వ రోగములను తొలగించి. దేవుని ప్రేమించే వారింటిలో బాధ ఉండదు, దేవుని ప్రేమించే వారింటిలో రోగం ఉండదు కదా, దేవుని ప్రేమించే వారింటిలో యాతన ఉండదు. ఒకవేళ ఉన్నా వాటిని తప్పించగలడు దేవుడు అనమాట. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఏం చెప్తాడు? యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీ వెరిగిన ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నింటినీ నీకు దూరపరుస్తాను అంటున్నాడు. కఠినమైన క్షయవ్యాధులన్నింటినీ కూడా దూరపరిచి ఏం చేస్తాడంట? నిన్ను ద్వేషించు వారందరి మీదకి వాటిని పంపించుదును కదా. మరియు నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించి ఉన్న సమస్త ప్రజలు నీ బొత్తిగా నాశనం. అయితే ఇక్కడ మనం గమనిస్తే చూడండి, అదే 7వ అధ్యాయము 9వ వచనం మనం గమనిస్తే చూడండి. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడుననియు తన్ను ప్రేమించి, ప్రతి చోట ఏం చెప్తున్నాడండి? నన్ను ప్రేమించండి, నన్ను ప్రేమించండి అని దేవుడు అంటున్నాడు. మనం ఏం చేస్తున్నాం? దేవుని పక్కన పెట్టి లోకాన్ని ప్రేమిస్తున్నాం, దేవుని పక్కన పెట్టి బంగారాన్ని ప్రేమిస్తున్నాం, దేవుని పక్కన పెట్టి కుటుంబాలను ప్రేమిస్తున్నాం. కుటుంబాలను ప్రేమించొద్దని కాదు నేను చెప్పడం, భార్య బిడ్డలను ప్రేమించొద్దని కాదు నేను చెప్పడం. మొదట దేవుణ్ణి ప్రేమించండి, తర్వాత నీ వారిని ప్రేమించండి. కానీ చాలా మటుకు దేవుని పక్కన పెట్టేసి మొదట భార్య, మొదట బిడ్డ, మొదట భర్త కదా, మొదట పిల్లలు, మొదట కుటుంబం అని మొదటి స్థానం నువ్వు దేనికి ఇస్తున్నావో దాన్ని నీ యొద్ద నుండి దేవుడు తీసివేయగలడు. ఆయన అంటున్నాడు, మొదట నన్ను ప్రేమించండి, నా తర్వాతే భార్య అయినా, నా తర్వాతే భర్త అయినా, నా తర్వాతే బిడ్డలైనా, నా తర్వాతే కుటుంబమైనా, ఏదైనా సరే మొదట నన్ను ప్రేమించండి, నా తర్వాత నువ్వు ఏదైనా ప్రేమించాలి. కానీ నేడు సమాజం ఎలా ఉందండి? ఎలా ఉంది సమాజము? మొదట అన్నిటికీ స్థానం ఇస్తారు. మనం కూడా చూడండి, క్రైస్తవులుగా ఏం చేస్తున్నారు చాలా మంది మనం ఆలోచన చేస్తే ఎలా ఉన్నారంట? చాలా మంది మొదట లేవడం ఏం చేస్తున్నారు? పనులకు వెళ్ళిపోతున్నారు. లేస్తేనే ప్రాతకాలంలో మొదటి సమయం దేవునికి ఇవ్వరండి. బైబిల్ చదువుకుందాం, లేస్తేనే నిద్రలోనే కాలు చేతులు మనం కడుక్కొని వచ్చి కూర్చొని బైబిల్ చదువుకుందాం, ప్రార్థన చేసుకుందాం అనుకోరు. లేవడమే లేటుగా లేస్తారు కదా. ఆ బారుడెక్కి కదా, పొద్దు బారుడెక్కినాక లేస్తారు. పిల్లలు టైం అవుతుంటుంది, ఆత్రార్థంగా టిఫిన్లు అవి చేస్తారు, కానీ బైబిల్ చదవడానికి సమయం లేదు. పోనీ మధ్యాహ్నం చదువుకుందాం అనుకుంటారు, అప్పుడు కూడా ఏదో పని, రాత్రి చదువుకుందాం అప్పుడు కూడా ఏదో పని. లేస్తేనే మొదటి సమయం దేవునితో ఆరంభించు, పడుకునేటప్పుడు చివరి సమయం దేవునితోనే ముగించు. మధ్యలో అన్ని నువ్వు చేసుకోవాలంతే. దేవుని పక్కన పెట్టి నువ్వు ఏమి చేసినా అందులో క్షేమం ఉండదు, ఆ కుటుంబంలో దీవెన ఉండదు, ఆ కుటుంబంలో ఆశీర్వాదం ఉండదు. కనుక నీ కుటుంబంలో దీవెన, ఆశీర్వాదం, క్షేమం కావాలంటే మొదట ఆయనను మీరు ప్రేమించాలి. జెకర్యా ఎలిజబెత్లు ఏం చేశారంట? ఆయనని ప్రేమించారంట. సకల విధములైన ఆజ్ఞలు కట్టలను అనుసరించట్లో వాళ్ళు నిరపరాధులుగా ఉన్నారంటండి కదా. దేవుని దృష్టికే నీతిమంతులుగా వారు కనబడుతున్నారు, మనుషుల దృష్టి కాదు, దేవుని దృష్టికి. మనుషులు ఎంత మంచి చేసినా చెడు చేసినా కదా, మంచి చేసినా అప్పుడే మళ్ళీ వెనక్కి పోయి తిట్టేస్తారు. ఏదాగైనా బాగున్నా ఓర్వలేరు, బాగలేక చెడిపోయినా ఏదో లోకంలో ఒక సామెత ఉంది కదా, బాగుపడుతుంటే ఓర్వలేరంట, చెడిపోతుంటే చేయి పట్టలేరు. అది నరుని యొక్క ఆలోచన విధానం. కానీ దేవుడు అలాంటి వాడు కాదండి. దేవుడు ఆశీర్వదిస్తే ఎవరు కూడా దాన్ని అడ్డుకోలేరంట. అది ఎన్నటికీ అలా నిలిచి ఉండవలసిందే. కనుక దేవుని ఆశీర్వాదం నీకు కావాలంటే నీ కుటుంబంలో మొదటి స్థానం ఎవరికి ఇస్తున్నావు? నీ దేవునికి ఇస్తున్నావా? లేదా నీ కుటుంబానికి, భార్య బిడ్డలు నువ్వు మొదటి స్థానం ఇస్తున్నావా? ఈరోజు ఆలోచన చేయి. ఇక్కడ మనం గమనిస్తే ఏం చెప్తున్నాడు చూడు. మనం గమనిస్తే 9వ వచనం, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనని తన్ను ప్రేమించి తన ఆజ్ఞలు అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరిచి ఉన్నాడు. 1000 తరముల వరకు కృప చూపువాడను. అక్కడేమన్నాడు? 5:10లో 1000 తరముల వరకు కరుణించువాడని అన్నాడు. ఇక్కడేమంటాడంట? 1000 తరముల వరకు కృప చూపువాడను, నమ్మదగిన దేవుడనని తన్ను ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగముగా నశింపజేయుటకు వానికి దండన విధించువాడనని నీవు తెలుసుకొనవలెను. అయితే నువ్వేం చేయాలంటే మొదట దేవుణ్ణి ప్రేమించాలి, తన ఆజ్ఞను అనుసరించి నడుచుకోవాలి. ఇక్కడ అదే చేస్తున్నారు. జెకర్యా ఎలిజబెత్లు ఏం చేస్తున్నారంటండి? దేవుణ్ణి ప్రేమించారు. బహువృద్ధులైనప్పటికీ కూడా మాకు వృద్ధాప్య దశకు వచ్చి ఉన్నాం, మాకు శరీరం సహకరించలేదని సాకులైతే వారు చెప్పలేదు. ఆ విధంగా ఈ ఇంటి కుటుంబంలో ఉన్నటువంటి దానియేలు పెద్దమ్మ కూడా ఎంత వర్షం పన్నా, ఎంత అనారోగ్య పరిస్థితులున్నా కూడా వారు మందిరాన్ని అయితే ఏ రోజు కూడా మానుకోలేదండి. శరీరం సహకరించకపోయిన పెద్దమ్మ వచ్చినప్పుడు అమ్మ కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు అంటుంది, కానీ మరీ మందిరానికైతే నడుస్తుంది. అంత చక్కగా దేవుణ్ణి ప్రేమించింది కనుకనే వారికి దేవుడు సహాయకరంగా ఉన్నాడు. కనుక మనం ఎలా ఉండాలంట? మన విషయంలో ఎప్పుడు కూడా మనం ఏం చేయాలి? దేవుని విషయంలో సాకులు చెప్పకూడదు. అయితే వీళ్ళిద్దరు కూడా ఏం చేశారంట? గొడ్రాలతనం ఉన్నప్పటికీ కూడా ఒక నిరీక్షణ, నా దేవుడు మాట ఇచ్చాడంటే మాట తప్పడు, ఎప్పటికైనా కూడా ఆయన నెరవేరుస్తాడు. ఎందుకంటే నన్ను ప్రేమించే వారికి నేను 1000 తరముల వరకు కరుణిస్తానన్నాడు, 1000 తరముల వరకు కృప చూపుతానన్నాడు కదా, ఆయన మాట ఇచ్చాడు కదా, దీవెనిస్తానన్నాడు, ఆశీర్వదిస్తానన్నాడు, ఆయన మాట తప్పని వాడు. అయితే నేనేం చేయాలి? ఆయన ఆజ్ఞలు చదువుకొని వదిలివేయడం కాదు, కానీ వాటిని అనుసరించాలి. అలా అనుసరిస్తూనే ఉన్నారు. అనుసరిస్తూ అనుసరిస్తూ ఏ దశకు వచ్చేసారు వాళ్ళంట? బహువృద్ధులుగా అయిపోయారు. అయినప్పటికీ కూడా ప్రార్థన అయితే వారు మానలేదండి. ఏం చేస్తారంటే ప్రార్థన, జెకర్యా దేనికోసం ప్రార్థన చేస్తున్నాడంట? బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాడు. వృద్ధులైనప్పటికీ ఆయనకు ఒక ఆశ ఉంది కదా. మరి వృద్ధాప్య దశకు వచ్చేసరికి శరీరం ఏమైపోతుందండి? ఉడిగిపోతుంది. యవ్వనంలో ఉన్న శరీరం కండం బలము వృద్ధాప్యంలో ఉన్న తల్లులకు ఉంటుందా? ఉండదు. అక్కడ అది కూడా పీరియడ్స్ కూడా అన్ని ఆగిపోయింటాయి. అయినప్పటికీ కూడా ఒక నిరీక్షణ. ఆయనకి ఏంటి ఆ నిరీక్షణ అంటే, 100 ఏళ్లలో అబ్రహాంకి ఇచ్చావు కదా, 90 ఏళ్ళ శారమ్మ గర్భం ధరించింది కదా, నాకు కూడా ఇస్తావు దేవా, అయితే ఆలస్యమైన అద్భుతం చేస్తావు అనేసి జెకర్యా పట్టు విడవక ఏం చేస్తాడంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడండి. ప్రార్థన చేస్తున్నాడంట. ఆ ప్రార్థన ఎవరు చూసారంట అండి? దేవునికి వినబడిందంట. మన ప్రార్థన ఎవరికి వినబడాలి?
ఈ మనుషులు కాదు కదా. మన ప్రార్థన ఎవరికి వినబడాలంట? దేవునికి వినబడాలంట. దేవునికి మన ప్రార్థన వినబడాలంటే, దేవుని సన్నిధికి మన ప్రార్థన వెళ్ళాలంటే ఈ భూమి మీద మనం ఎలా బ్రతకాలంట? జెకర్యా ఎలిజబెత్ మనకు మార్గదర్శులుగా ఇక్కడ కనపడుతున్నారు. ఎలా ఉన్నారంటే వారు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా వారు నడుచుకొనుచున్నారు. దేవుని దృష్టికి వారు ఎలా ఉన్నారంట? నీతిమంతులుగా ఉంటున్నారు. దేవుని దృష్టికి నీతిమంతులే నడిచారు. ఈ రోజు బిడ్డ నీవు కూడా ఎలా ఉండాలంట? దేవుని దృష్టికి నీతిమంతుడుగా, నీతిమంతులుగా నువ్వు బ్రతకాలి. దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నింటినీ నువ్వు పాటించాలి. మనకి ఎన్ని ఆజ్ఞలు ఇచ్చండి కొత్త నిబంధనలో? వారికి సకలమైన ఆజ్ఞలు 10 ఆజ్ఞలు పాత నిబంధనల వారికి కదా. ఇంకా ఎన్నో ఆజ్ఞలు, 10 కాదు ఇంకా ఎన్నో కూడా ఉన్నాయి. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి ఆ 10 ఆజ్ఞలు మిగతా ఆజ్ఞలన్నిటి కలిపి దేవుడు 2 ఆజ్ఞలు ఇమిడ్చాడంట.
రెండు
2 ఆజ్ఞలు ఇమిడ్చి పెట్టాడు. మొట్టమొదటి ఆజ్ఞ ఏంటంట? నీ పూర్ణ హృదయముతోను, పూర్ణ మనసుతోను, పూర్ణ వివేకంతోను కదా నీ దేవుడైన ప్రభువుని ప్రేమించాలి.
నీ పూర్ణాత్మతోను.
ఎట్లా తిరిగి ఎక్కడికి రాబడుతుంది మళ్ళా? ప్రేమించండి, ప్రేమించండి, ప్రేమించండి. మనమంటాం దేవా నీకు తప్ప అందరినీ ప్రేమిస్తామంటాం. కానీ దేవుడు మొదట నన్ను ప్రేమించాడు. ఎలా ప్రేమించాడట? పూర్ణ మనస్సుతో, పూర్ణ వివేకముతో, పూర్ణ ఆత్మతో మనం ప్రభువుని ప్రేమించాలి. అది మొదటి ఆజ్ఞ. రెండోది ఏంటంట? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ 2 ఆజ్ఞలు మనం పాటిస్తున్నామా? జెకర్యా ఎలిజబెత్లు ఏం చేస్తారంట? వృద్ధాప్య దశకు వచ్చినా కూడా వారు చక్కగా ఆజ్ఞలు పాటిస్తున్నారు. ఎక్కడ కూడా వారు ఆజ్ఞలు తప్పిపోయినట్టుగా మనకు కనబడలేదు. ఆ ఆజ్ఞలు కూడా ఎలా ఉంటాయి? నిరపరాధులుగా ఉన్నారంట. చెప్పేవారు మాత్రమే అండి, వీరు చేయరని అని అనిపించుకోలేదు ఎవరితో కూడా. చెప్పి చేసేవారిగా వాళ్ళు కనపడుతున్నారు. ఆయన బిడ్డ కోసం కూడా ఏం చేస్తుంట? ప్రార్థన చేస్తారు. అయితే తన తరగతి మరి సమయం వచ్చినప్పుడు ఆయన దేవుని మందిరానికి వచ్చి చూడండి, లూకా సువార్త 1:8 ఏం చెప్తుంట? జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూపవేదిక కుడివైపు నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడైన. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడింది, నీ భార్యని ఎలిజబెత్ నీకు కుమారుని కనును. ఏ వయసులో కుమారుని అంటుందంటండి? అక్కడ ఏముందంట ఏడొచ్చును? బహుకాలం గడిచిన వృద్ధులు, బహుకాలం గడిచిన వృద్ధురాలు ఎలిజబెత్ దేవుని మాట వలన ఏం చేసింటామా? గర్భము ధరించింది. ఇది దేవునికే సాధ్యం, మనుషులకు అసాధ్యం. ఇప్పుడిప్పుడు సైన్స్ మరి టెక్నాలజీ పెరిగే కొద్దీ ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం కదా, 50 ఏళ్ళకు బిడ్డలు కన్నారు, 60 ఏళ్ళప్పుడు బిడ్డలు కన్నారు అంటున్నాం. ఇది సైన్స్ ప్రకారం. కానీ ఏ సైన్స్ లేనప్పటికీ ఆ కాలంలోనే ఏం చేశారంటే దేవుడు గొప్పగా వారికి గర్భాన్ని ఇచ్చాడు కదా. గర్భఫలం మోసేంత శక్తిని కూడా వారికి ఇచ్చాడండి. అందుకే ఇక్కడ ఏమంటారు చూడండి, నీ ప్రార్థన వినపడినది, నీ భార్య ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి ఏమన్నంట యోహానును పేరు పెట్టదు. ఎవరా యోహాను? ప్రభువుకు ముందుగా వచ్చాడు.
బాప్తిస్మిచ్చు.
ప్రభుతో త్రోవలను సరళం చేయటకు వచ్చినటువంటి వాడు బాప్తిస్మిచ్చు యోహాను. ప్రభువు కంటే 6 నెలలు పెద్దవాడు. ప్రభు కంటే 6 నెలలు పెద్దవాడు. ప్రభువుకు మార్గాన్ని సిద్ధపరచడానికనే వచ్చాడు. ఆయన త్రోవలను సరళం చేయుటకు, వంకరి మార్గాలను నునుపుగా అంటున్నాడు చూడండి. అక్కడ మనం గమనిస్తే, నీ భార్య ఎలిజబెత్ నీ కుమారి కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదు. అతడు ప్రభువు దృష్టికి ఎలా ఉన్నాడంట? గొప్పవాడుగా. యోహాను ఎలా ఉన్నాడంటండి? ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమును పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేల్లో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పెను. లేటుగా ఇచ్చిన దేవుడు ఎలాంటి కుమారుని ఇచ్చాడంట? గొప్పవాడంట. ప్రభు దృష్టికి ఎలా ఉన్నాడంట యోహాను గారు? గొప్పవాడు. అందుకే స్త్రీలు కనిన కుమారుల్లో యోహాను కంటే గొప్పవాడు లేడన్నాడు ఒక చోట. యేసు ప్రభు వారు ఏమంట? స్త్రీలు కనిన కుమారుల్లో యోహాను కంటే గొప్పవాడు ఇంకొకడు లేడాడు. ఇక్కడ కూడా సాక్ష్యం అదే ఉంది. ప్రభు దృష్టికి గొప్పవాడే ఆయన పెరుగుతాడు కదా. ఇంకేమంటాడంట? ఇశ్రాయేలు అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపుకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతులను జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడిన ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడనై ఆయనకు ముందుగా వెళ్ళెను గనక నీకు సంతోషము మహా ఆనందము కలుగును. అతడు పుట్టిన తోడనే అనేకులు సంతోషించెదరు. ఏంటంటే ఒక కుమారుడిని నీకు అనుగ్రహిస్తాను, ఆ కుమారుడి పేరు యోహానని పెట్టు. ఆయన పుట్టుక ద్వారా ఏమంట? అనేకులకి సంతోషం, ఇంటి వారికి సంతోషం ఉంది, అనేకులకు సంతోషం. అయితే ఆయన ఎలా సేవ చేశాడంట? నమ్మకంగా, దేవుని మీద విశ్వాసముతో, పట్టు విడవక కదా, విశ్వాసం సడలిపోక, అవిశ్వాసంతో కాకుండా విశ్వాసంతో ఆయన ప్రార్థన చేశారు. ఆయన భక్తి జీవితం అలాగే కనపరిచారు. మరి మన భక్తి జీవితం ఎలా ఉంది ఈరోజు మనము పరీక్షించుకుందాం, సరి చేసుకుందాం. మరి జెకర్యా ఎలిజబెత్లో బహుకాలం గడిచిన వృద్ధులైనప్పటికీ కూడా వారు నీతిని, దేవుని దృష్టికి నీతిని అనుసరించే వారి వారు జీవిస్తున్నారు కదా. దేవుని దృష్టికి నీతిని అనుసరించే వారిగా వారు బ్రతుకుతున్నారు. మరి మనం ఎలా ఉన్నా ఒకసారి మనము సరి చేసుకుందాం. మనం ఎలా బ్రతుకుతున్నాం ఒకసారి మనము గమనిద్దాం. మరి దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నావా లేదా అనేది మనము పరీక్షించుకొని జెకర్యా ఎలిజబెత్ల జీవితాన్ని మనము మార్గదర్శకంగా తీసుకొని మన జీవితాలు కూడా దేవుని దృష్టికి నీతిమంతులుగా, యథార్థంగా, నమ్మకంగా, నిరపరాధులుగా, దేవుడిచ్చిన సకల విధమైన ఆజ్ఞలను అనుసరించే వారిగా, దేవునికి మొదటి స్థానం ఇచ్చి దేవుని ప్రేమించే వారిగా మనం ఉండాలని, ఈ కుటుంబం కూడా ఉండాలని దేవుడి వాక్యం ద్వారా మనందరినీ కూడా దీవించిన. అలానే ఉంటే దేవుడు ఏం చేస్తాడంట? 1000 తరముల వరకు ఏం చేస్తాడంట? కరుణించు వాడే ఉన్నాడు, కృపచూపు వాడే ఉన్నాడు, క్షేమమును అనుగ్రహించు వాడే ఉన్నాడు, నీకు అన్ని దీవెనలు కూడా అనుగ్రహిస్తానని ద్వితీయోపదేశకాండము 7:12 నుంచి మనం చూసినట్లయితే దేవుడు అక్కడ మనకు సెలవిస్తాడు. కనుక ఆ విధంగా మనం ఉండాలంటే ఏం చేయాలంట? మరి లేఖనం చెప్పిన ప్రకారం మనం బ్రతకాలని జెకర్యా ఎలిజబెత్ దేవుడు మన ముందు నుంచి ఈ కుటుంబానికి ఒక పాఠాన్ని నేర్పించాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ కూడా దీవించును గాక. ఆమేన్.